అందరికీ నమస్కారం అండి. వాలంటీర్ల కోసం ఇప్పుడు అందినటువంటి ముఖ్యమైన సమాచారం. ముందుగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, అసెంబ్లీ సమావేశాల్లో వాలంటీర్ల సమస్యలపై చర్చించి వారికి న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరయ్య, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్ర గారు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. విజయవాడలో దాసరి భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, రాష్ట్ర ఆర్థిక శాఖ ఇటీవల ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో వాలంటీర్ల వ్యవస్థ గురించి ప్రస్తావించకపోవడం శోచనీయమన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం 2,60,000 మంది వాలంటీర్లకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరయ్య, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్ర గారు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. రాజకీయ ఒత్తిళ్లతో రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా మానవతా దృక్పథంతో వారిని కూడా కొనసాగించాలని, ఎన్నికల హామీలను నిలబెట్టుకోవాలని వారు కోరారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞాపన వినతి పత్రాలతో పాటు మెయిల్స్ కూడా పంపుతున్నామని వారు తెలియజేశారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోనే ఇన్ఫర్మేషన్. వీడియోని అయితే లైక్ చేయండి. డైలీ మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you.